Hello friends, welcome to Crime Watch with Harshavardhan. దేశంలో నిరుద్యోగ సమస్య రోజురోజుకు పెరిగిపోతుంది. చేతిలో డిగ్రీ పట్టాలు, పీజీ సర్టిఫికెట్లు పట్టుకున్న యువత కాళ్ళకున్న చెప్పులు అరిగేలా ప్రభుత్వ, ప్రైవేటు అన్న తేడా లేకుండా తిరుగుతూ ఉన్నా కూడా ఉద్యోగాలు మాత్రం దొరకడం లేదు. దీన్నే కొంతమంది కేటుగాళ్లు క్యాష్ చేసుకుంటున్నారు. ఉద్యోగం ఇప్పిస్తామని డబ్బులు తీసుకుని మోసం చేస్తున్న ఉదంతాలు గతంలో ఎన్నో జరిగాయి. ఇలా ఎన్ని మోసాలు జరుగుతున్నా కూడా కొంతమంది మాత్రం ఉద్యోగం వస్తుందన్న ఆశతో బ్రోకర్ గాళ్ల మాటలు నమ్మి వాళ్ళ చేతుల్లో లక్షల లక్షలు డబ్బులు పెట్టి మోసపోతూనే ఉన్నారు. తాజాగా ఇటువంటి ఘటనే ఒకటి జరిగింది. బీహార్లో ఒక పద్దెనిమిదేళ్ల యువకుడి దగ్గర నుంచి ఏకంగా రెండు లక్షల రూపాయలు తీసుకుని నిన్ను ఐపీఎస్ ఆఫీసర్ని చేస్తానంటూ బురిడి కొట్టించిన ఘటన తీవ్ర చర్చనీయాంశమైంది. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఎంతోమంది రకరకాలుగా స్పందించారు. ఐఏఎస్, ఐపీఎస్ ఒక ఆఫీసర్ కావాలంటే మాటలు కాదు, దానికోసం ఏళ్లకేళ్లు కష్టపడి చదివి యూపీఎస్సీ ఎగ్జామ్ పాస్ అయ్యి ఆ తర్వాత ఇంటర్వ్యూ పాస్ అవుతేనే కానీ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ కాలేం. అటువంటిది ఒక యువకుడు పద్దెనిమిదేళ్లకే IPS officer అయిపోయాడు. అలా అని కష్టపడి చదివి కాదు, రెండు లక్షల రూపాయలు ఇచ్చి IPS officer అయిపోయాడు. బీహార్ రాష్ట్రంలోని జమాయి అన్న జిల్లాలోని గోవర్ధన్ బీగా గ్రామానికి చెందిన పద్దెనిమిదేళ్ల యువకుడైన మిథిలేష్ కుమార్ ఒకరోజు తన ఊర్లో బైక్ మీద IPS officer dress వేసుకుని నడుముకు బెల్ట్ పెట్టుకున్నాడు. ఆ బెల్ట్కి తుపాకీ కూడా ఉంది. IPS officer dress వేసుకున్న మిథిలేష్ కుమార్ బైక్ మీద ఊర్లో తిరుగుతూ ఉన్నాడు. అలా ఊర్లో తిరుగుతూ తిరుగుతూ ఒక చోట పానీపూరి సమోసాలండి సమోసాల బండి కనిపిస్తే తినడం కోసం ఆగాడు. ఆగి సమోసాలు పానీపూరి కోసం ఆర్డర్ ఇచ్చాడు. అక్కడే ఉన్న కొంతమంది మిథిలేష్ కుమార్ని చూసి ఆశ్చర్యపోయారు, కొంతమంది నవ్వుతున్నారు, మరికొంతమంది దిగ్భ్రాంతికి గురారు. ఇదేంటి, నిన్న మొన్నటిదాకా మామూలుగా తిరిగిన ఈ పద్దెనిమిదేళ్ల యువకుడు మిథిలేష్ కుమార్ తమ ఊరికి చెందినవాడే, ఎప్పుడు IPS officer అయిపోయాడని వింతగా చూస్తున్నారు. కొంతమంది నవ్వుతున్నారు, కొంతమంది కొంతమంది ఆశ్చర్యపోతున్నారు. అప్పుడే అటుగా వెళ్తున్న ఒక కానిస్టేబుల్ దృష్టి మిథిలేష్ కుమార్ మీద పడింది. చూస్తేనేమో IPS officer dress వేసుకున్నాడు, మన ఊరికి కొత్తగా ఆఫీస్ IPS officer ఎవడొచ్చాడబ్బా అని ఈ కానిస్టేబుల్ అనుమానంతో మిథిలేష్ కుమార్ దగ్గరికి వచ్చి, సార్ మీ ఎవరో, మీ పేరేంటి అడిగితే తన పేరు మిథిలేష్ కుమార్ అని చెప్పాడు. మీరెవరు అని అడిగితే తాను ఒక IPS officer అని అమాయకంగా చెప్పాడు. IPS ఆఫీసరా, మీ పోలీస్ స్టేషన్ ఎక్కడా, మీరు ఎక్కడ మీ డ్యూటీ చేస్తున్నారు అని వినయంగా అడిగితే మిథిలేష్ కుమార్ ఏదో తనకి తెలియదని సమాధానం చెప్పాడు. దాంతో ఆ కానిస్టేబుల్కి అనుమానం వచ్చి మిథిలేష్ కుమార్ని సరే రండి సార్ అని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి జరిగిన విషయం తన అధికారి అయిన సిఐకి చెప్పాడు. అప్పుడు సిఐ, ఓహో మీరు IPS ఆఫీసరా సార్, రండి రండి స్టేషన్ లోపలికి రండి అని ఎగతాళిగా వ్యంగ్యంగా పిలుస్తూ మిథిలేష్ కుమార్ని స్టేషన్ లోపలికి సాదరంగా ఆహ్వానించి ఒక కుర్చీలో కూర్చోబెట్టి, సార్ మీ పేరేంటి, మీ ఊరేంటి, IPS officer మీరు ఎప్పుడయ్యారు అని అడిగితే మిథిలేష్ కుమార్ అమాయకంగా జరిగిందంతా చెప్పాడు.
అది విన్న పోలీసులకి నవ్వాలో ఏడవాలో బాధపడాలో అర్థం కాలేదు. ఈ తతంగానంతా పోలీసులు వీడియో తీశారు, సోషల్ మీడియాలో పెట్టారు, అది కాస్త వైరల్ అయింది. సరే, దాని గురించి నేను చివరిలో మాట్లాడతాను. మిథిలేష్ కుమార్ ఏం చెప్పాడంటే, మిథిలేష్ కుమార్ ఒకసారి తన ఫ్రెండ్స్తో కలిసి సరదాగా వాటర్ ఫాల్స్ చూడడానికి వెళ్ళాడు. అక్కడ మనోజ్ సింగ్ అనే ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. మనోజ్ సింగ్ మిథిలేష్ కుమార్ని కింద నుంచి పైదాకా చూశాడు. చూస్తే అమాయకంగా కనిపించాడు. మిథిలేష్ కుమార్ని ఎక్కడి దాకా చదువుకున్నావు అడిగితే పదో తరగతి వరకు చదువుకున్నానని చెప్పాడు. సరే, నువ్వు ఉద్యోగం చేస్తావంటే చేస్తానని అన్నాడు. నిన్ను పెద్ద పోలీస్ ఆఫీసర్ని చేస్తాను, ఐపీఎస్ ఆఫీసర్ని చేస్తావు చేస్తాను చేస్తావు అని అడిగితే మిథిలేష్కి ఐపీఎస్ అంటే ఫుల్ ఫామ్ తెలీదు, దానికోసం యూపీఎస్ ఎగ్జామ్ రాయాలన్న సంగతి అదేమీ తెలియదు. అమాయకంగా సరే అన్నాడు. మరి ఐపీఎస్ ఆఫీసర్ అంటే చాలా పెద్ద పోస్టు, చాలా పెద్ద ఆఫీసరు, దానికి చాలా తతంగం చేయాల్సి ఉంటుంది. నువ్వు రెండున్నర లక్షల రూపాయలు నాకు ఇచ్చావంటే నిన్ను ఐపీఎస్ ఆఫీసర్ చేస్తానంటే మిథిలేష్ కుమార్ అమాయకంగా ఒప్పుకున్నాడు. సరే అని అన్నాడు. సరే, అడ్వాన్స్కు నువ్వు నాకు రెండు లక్షల రూపాయలు ఇవ్వు, మిగతా బ్యాలెన్స్ తర్వాత ఇది, కానీ నేను ఈ లోపల ఐపీఎస్కి సంబంధించిన ఆ తతంగం అంతా చేస్తాను, నువ్వు రెండు లక్షల రూపాయలు రెడీ చేసుకుని నాకు ఇన్ఫార్మ్ చెయ్యి అని తన ఫోన్ నంబర్ మిథిలేష్ కుమార్కి ఇచ్చాడు మనోజ్ సింగ్. మిథిలేష్ కుమార్ సరేనని చెప్పి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత తన తల్లితో తన మావయ్యతో తనకి అర్జెంటుగా రెండు లక్షల రూపాయలు కావాలన్నాడు. ఎందుకురా ఇంత అర్జెంటుగా రెండు లక్షల రూపాయలు అంటే, ఎందుకు మీకు అదంతా ఎందుకు, నాకు ఉద్యోగం వస్తుంది, నేను ఉద్యోగం చేసుకోవడం మీకు ఇష్టం లేదా అని చెప్పేసరికి ఇక్కడ మిథిలేష్ కుమార్ తల్లిదండ్రులు మావయ్య కూడా పేద కుటుంబానికి చెందినవారు, చదువుకున్న వాళ్ళు కాదు. వాళ్ళకి అసలు ఐపీఎస్ అన్న ఫుల్ ఫామ్ తెలీదు, దాని విషయాల గురించి వాళ్ళకి పెద్దగా ఏమీ తెలీదు. సరే అడుగుతున్నాడు కదా అని చెప్పి వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న డబ్బునంతా తీసుకొచ్చి మిథిలేష్ కుమార్కి ఇచ్చాడు. మిథిలేష్ కుమార్ మనోజ్ సింగ్కి కాల్ చేసి డబ్బులు రెడీ అని చెప్పడంతో మనోజ్ సింగ్ గద్దలా వచ్చి వాలిపోయాడు. వాలిపోయి రెండు లక్షల రూపాయలు తీసుకుని, సరే నేను ఐపీఎస్ కోసం ఏర్పాట్లు అవన్నీ చేస్తాను, దానికోసం చాలా పెద్ద తతంగం అది చేయాలి, మరి ఐపీఎస్ ఆఫీసర్ అంటే చాలా పెద్ద పోస్టు, నీ కింద సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ ఇలా చాలామంది పనిచేస్తుంటారు, నువ్వు మరి ఆ డ్రెస్ కూడా వేసుకోవాలి, నీ కొలతలు తీసుకోవాలని ఒక పురుకోసు తాడుతో మిత్ మిథిలేష్ కుమార్ నడుము చుట్టుకొలతలు, భుజం చుట్టుకొలతలు ఇవన్నీ తీసుకుని ఆ రెండు లక్షల రూపాయలు తీసుకుని వెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత తిరిగి వచ్చి, కంగ్రాచులేషన్స్, నువ్వు IPS officer అయిపోయావు, నేను దానికోసం చాలా కష్టపడాల్సి వచ్చింది ఎనీవే అని తనతో పాటు ఐపీఎస్ ఆఫీసర్లు వేసుకునే డ్రెస్సును కూడా తీసుకొచ్చాడు. ఇటువంటి డ్రెస్సులు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి, అది పెద్ద విషయం కాదు. సినిమాలో కానీ సీరియల్స్ కానీ నటులు పోలీసుకు సంబంధించిన డ్రెస్సులు అవి వేసుకుంటారు. నేను కూడా ఎన్నో సినిమాల్లో పోలీస్ క్యారెక్టర్లు వేసుకున్నాను వేశాను. నేను కూడా చాలాసార్లు పోలీస్ డ్రెస్ కూడా వేసుకున్నాను. ఇక్కడ ఈ మనోజ్ సింగ్ అన్న మోసగాడు ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు పెడితే ఆ డ్రెస్ దొరికిపోతుంది. దాన్ని తీసుకొచ్చి మిథిలేష్ కుమార్కి ఇచ్చి వేసుకోమన్నాడు. మిథిలేష్ కుమార్ అది వేసుకున్నాడు. ఆ తర్వాత నడుముకి బెల్ట్ పెట్టుకున్నాడు, తర్వాత క్యాప్ కూడా పెట్టాడు.
పెట్టిన తర్వాత ఒక పిస్టల్ మిథిలేష్ కుమార్కి ఇచ్చి, ఇది నువ్వు నడుముకున్న పాకెట్లోనే జాగ్రత్తగా పెట్టాలి, దీన్ని బయటకు తీయకూడదు, తీసావంటే అది పేలుతుంది, ఎదురుగా ఉన్న వాళ్ళు చచ్చిపోతారు, కాబట్టి దాని జేబులోనే ఉంచు, నువ్వు మరి IPS officer అయిపోయాడని చెప్పేసరికి మిథిలేష్ కుమార్ ఆనందంగా డ్రెస్ వేసుకున్నాడు. వేసుకుని చూసుకుని, మరి ఇప్పుడు నేను ఎక్కడ ఉద్యోగం చేయాలి, మరి నాకు జీతం ఎవరు ఇస్తారని అమాయకంగా అడిగితే, నీకు రెండు రోజుల్లో ఒక లెటర్ వస్తుంది, ఆ లెటర్ తీసుకుని పలానా పోలీస్ స్టేషన్కి నువ్వు వెళ్ళు, అక్కడే నీ పోస్టింగు, అక్కడే నువ్వు ఉద్యోగం చేయాలి, మరి నా మిగతా బ్యాలెన్స్ యాభై వేలు ఏవని అడిగితే మిథిలేష్ కుమార్ అమాయకంగా, ఇప్పుడు నా దగ్గర లేవు, నేను మా అమ్మ నాన్నలు అడిగాను, వాళ్ళు నాలుగైదు రోజుల్లో ఇస్తామని చెప్పారు, వాళ్ళు ఇచ్చిన తర్వాత నేను నీకు ఇచ్చేస్తానంటే సరే తప్పకుండా నాకు యాభై వేలు రెడీ చేసి పెట్టు అని మీ మనోజ్ సింగ్ రెండు లక్షల రూపాయలు ఆల్రెడీ తీసుకున్నాడు. తీసుకుని వెళ్ళిపోయాడు. ఇక్కడ మిథిలేష్ కుమార్ ఆ డ్రెస్ వేసుకున్నాడు. డ్రెస్ వేసుకున్న తర్వాత మనోజ్ సింగ్తో, మరి ఈ డ్రెస్ వేసుకుని నేను ఊర్లో తిరగచ్చానంటే మనోజ్ సింగ్ హ్యాపీగా తిరుగు, నీకెవరు అడ్డు చెప్పేవాళ్ళు అని మోసపూరితమైన మాటలు అవి చెప్పి వెళ్ళిపోయాడు. మిథిలేష్ కుమార్ ఆనందంగా తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను IPS officer అయిపోయానని చెప్పాడు. ఇక్కడ పాపం తల్లికి ఐపీఎస్ అంటే ఫుల్ ఫామ్ తెలీదు, అసలు దానికోసం యూపీఎస్సీ ఎగ్జామ్ రాయాలన్న సంగతి ఏమీ తెలీదు, ఎందుకంటే చదువుకోలేదు. కొడుకుని ఆ డ్రెస్లో చూసింది, సరే ఏదో పోలీసు డ్రెస్ వేసుకున్నాడు, కానిస్టేబుల్ ఏదో అయ్యి ఉంటాడేమోని చాలా సంతోషం బాబు, జాగ్రత్తగా చేసుకొని చెప్పి తాను పని చేసుకోవడానికి తాను వెళ్ళిపోయింది. ఆ తర్వాత మిథిలేష్ కుమార్ బైక్ తీసుకుని ఊళ్ళో తిరగడం మొదలుపెట్టాడు. అలా సరదాగా ఊళ్ళో తిరుగుతున్నాడు, అందరూ వింతగా చూస్తున్నారు. ఆ తర్వాత పానీపూరి సమోసా బండి కనిపించేసరికి పద్దెనిమిది ఏళ్ళ యువకుడు తినాలనిపించింది, బండి అక్కడ ఆపాడు. అందరూ వింతగా చూస్తున్నారు, కొంతమంది ఆశ్చర్యపోతున్నారు, మరి కొంతమంది నవ్వుతున్నారు. అప్పుడే అటుగా వెళ్తున్న కానిస్టేబుల్ దృష్టి పడడంతో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లాడు. తీసుకెళ్లిన తర్వాత అక్కడ ఎస్ఐ ఏం జరిగింది ఏంటని అడిగితే జరిగిన మొత్తం తతంగం అంతా చెప్పేసరికి పోలీసులు అవాక్కు అయ్యారు. ఇక్కడ ముఖ్యంగా ఈ మిథిలేష్ కుమార్ వ్యవహారం దేశంలోని నిరుద్యోగ వ్యవస్థ మీద కావచ్చు, విద్యా వ్యవస్థ మీద ఒక తీవ్రమైన ప్రశ్నలు సంధించి ఒక చర్చనీయాంశంగా మారింది. ఇక్కడ పోలీసులు కూడా చట్టం తెలిసిన వాళ్ళు, పద్దెనిమిది ఏళ్ళంటే మైనర్, ఒక మైనర్కి సంబంధించిన వ్యక్తి ఫోటోలు వీడియోలు ఇవన్నీ సోషల్ మీడియాలో పెట్టకూడదు అన్న సంగతి తెలిసిన పోలీసులు వాళ్లే వీడియో తీసి సోషల్ మీడియాలో ఎందుకు పెట్టారన్నది మరి వాళ్లే సమాధానం చెప్పాలి. ఇక్కడ మిథిలేష్ కుమార్ అన్నవాడు ఒక మారుమూల గ్రామానికి చెందినవాడు, చదువుకున్నాడు పదో క్లాస్ వరకు. కానీ అతనికి అసలు ఈ ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి ఏమాత్రం తెలియదు. అందుకే చదువుకునే రోజుల్లోనే, అంటే స్కూల్ స్టేజు లేదా కాలేజ్ స్టేజ్లోనే టీచర్లు లేదా లెక్చరర్స్ పిల్లలకి మీరు ఏ ఎగ్జామ్స్ రాస్తే ఏ ఏ ఉద్యోగాలు వస్తాయి, ఎటువంటి ఆఫీసర్లు అవుతారన్న సంగతి చాలా క్షుణ్ణంగా వివరించి చెప్తే అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. రకరకాల ఎగ్జామ్స్ ఉన్నాయి, స్టాఫ్ సెలక్షన్ కావచ్చు, బ్యాంక్ ఎగ్జామ్స్ కావచ్చు, యూపీఎస్సీ ఎగ్జామ్స్, నీట్ ఎగ్జామ్స్. ఈ ఎగ్జామ్స్ రాస్తే ఏమవుతారో అనేది స్కూల్ డేస్లోనే, కాలేజ్ డేస్లోనే చెప్తే వాళ్ళకంటూ ఒక అవగాహన ఏర్పడుతుంది. ఒకవేళ మీరు ఐఏఎస్, IPS officer కావాలనుకుంటే దానికోసం మీరు యూపీఎస్సీ ఎగ్జామ్ రాయాలి, దాంట్లో ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూస్ ఇవన్నీ క్లియర్ చేయాలి, దానికోసం ఎంతో కష్టపడాలి అని ప్రతి ఎగ్జామ్ గురించి వాళ్ళకి క్లియర్గా చెప్తే ఇలా మోసగాళ్ళ చేతుల్లో మోసపోయే ఆస్కారం ఉండదు. ఇక్కడ మిథిలేష్ కుమార్ కూడా తనకి చెప్పేవాళ్ళు ఎవరూ లేకపోవడం చేత ఒక మోసగాడైన మనోజ్ సింగ్ చేతిలో మోసపోయి రెండు లక్షల రూపాయలు ఇచ్చేశాడు. ఇప్పుడు మిథిలేష్ కుమార్ కేసు అది నమోదు చేశారు, జైలుకి పంపించారు, జైలు నుంచి బయటకు వచ్చేశాడు. ఇప్పుడు మిథిలేష్ కుమార్ అమాయకంగా రెండు లక్షల రూపాయలు పోగొట్టుకున్నాడు. పోలీసులు ఇదంతా వాళ్ళకి చెప్పేసరికి మిథిలేష్ కుమార్ అమాయకంగా ఇప్పుడు నా రెండు లక్షల రూపాయలు నాకు ఇప్పించండి, అలాగే నన్ను మోసం చేసిన ఆ మనోజ్ సింగ్ మీద తగిన కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్ని వేడుకుంటున్నాడు. సరే, పోలీసులు మనోజ్ సింగ్ కోసం గాలిస్తున్నారు, తొందరలోనే మనోజ్ సింగ్ను పట్టుకుంటారు. ఇటువంటి మోసగాళ్లు మన సమాజంలో మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు, నిరుద్యోగుల ఆశల్ని సొమ్ము చేసుకుంటూ ఉంటారు. రకరకాల పద్ధతుల్లో ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు మోసం చేస్తూ మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి మోసగాళ్ల చేతుల్లో మోసపోవద్దు. ఉద్యోగాలు అప్లికేషన్స్ కానీ నోటిఫికేషన్లు కానీ పడితే అప్లై చేసి బాగా చదువుకొని కష్టపడి ఉద్యోగాలు సంపాదించుకోండి. అంతే తప్పితే ఇటువంటి బ్రోకర్గాళ్ల, మోసగాళ్ల చేతుల్లో వాళ్ళ మాటలు నమ్మి మోసపోయి కష్టపడి సంపాదించిన తల్లిదండ్రుల డబ్బుని వాళ్ళ చేతిలో పెట్టి ఆ తర్వాత లబోదిబం అంటే లాభం ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెబుతూ మరొక నిజమైన వీడియోతో, కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.